ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం. సచివాలయంలో ఆగస్టు 15 నుంచి వాటిపై పూర్తిగా నిషేధం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పర్యావరణ పరిరక్షణ దిశగా కీలక నిర్ణయం తీసుకుంది. 2026 జూన్ 5 నుంచి రాష్ట్రంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధించాలని ఏపీలోని కూటమి సర్కార్ నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోని తొలుత ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ పై నిషేధాన్ని అమలు చేయనున్నారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పర్యావరణ పరిరక్షణ దిశగా కీలక నిర్ణయం తీసుకుంది. 2026 జూన్ 5 నుంచి రాష్ట్రంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను నిషేధించాలని ఏపీలోని కూటమి సర్కారు నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఆ దిశగా అడుగులు వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఆగస్టు 15న స్వాతంత్ర దినోత్సవం రోజు నుంచి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టనుంది. తొలుత ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్పై నిషేధాన్ని అమలు చేయనున్నారు. ఈ మేరకు పురపాలక పట్టణాభివృద్ధి ప్రధాన కార్యదర్శి ఎస్ సురేష్ కుమార్ గారు ప్రకటన చేశారు. శుక్రవారం రోజున సచివాలయ అధికారులతో జరిగిన అవగాహన కార్యక్రమంలో ఈ నిర్ణయాన్ని ప్రకటించారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ల వల్ల కలిగే పర్యావరణ ఆరోగ్య ప్రమాదాలను గురించి ఆయన వివరించారు. ముఖ్యంగా క్యాన్సర్ వంటి వ్యాధులకు కారణమయ్యే మైక్రో ప్లాస్టిక్ల ముప్పు గురించి ప్రస్తావించారు. ఈ క్రమంలోని ఆగస్టు 15 నుంచి సచివాలయంలో ఉద్యోగులు సహా ప్రజలు, నేతలు ఎవరూ ప్లాస్టిక్ కవర్లు, వస్తువులు వినియోగించకుండా చర్యలు తీసుకోనున్నట్లు తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ప్రజల ఆరోగ్యం పరిరక్షణ, పర్యావరణ పరిరక్షణ కోసం ప్లాస్టిక్ వినియోగాన్ని నిషేధానికి పకడ్బందీగా చర్యలు తీసుకున్నట్లుగా చెప్పారు. సచివాలయానికి బయట నుంచి ఎవరూ ప్లాస్టిక్ బాటిల్ తీసుకురాకూడదని సూచించారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో ఉద్యోగులు పూర్తిగా సహకరించాలని కోరారు. ఇక మిషన్ మోడ్ విధానంలో ప్రభుత్వం సచివాలయంలో ప్లాస్టిక్ బాటిళ్లు, కప్పులు, ప్లేట్లు, చాచెట్లు, స్టిక్కర్లు, క్యారీ బ్యాగులను నిషేధించి వాటి స్థానంలో పర్యావరణ అనుకూల ప్రత్యామ్నాయాలను ఏర్పాటు చేస్తుంది. సురక్షితమైన తాగునీటిని అందించడానికి అన్ని బ్లాకుల్లో ఆర్ఓ ప్లాంట్లను ఏర్పాటు చేస్తున్నారు. అలాగే సిబ్బందికి స్టెయిన్లెస్ స్టీల్ బాటిల్ని పంపిణీ చేయనున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.